హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను Bhagavad Gita లోని ఒక కొటేషన్ గురించి చెప్తానండి. అది నా జీవితాన్ని ఎంత ప్రభావితం చేసిందో మీరు నా మాటల్లో ఇప్పుడు మీకు వివరిస్తాను. యద్భావం తద్భవతి. నీ భావనలే నీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. నీవు ఏదనుకుంటే అదే జరుగుతుంది. మన భావాలు, మన లక్ష్యాలు, మన నమ్మకాలు ఇవే మన భవిష్యత్తు రూపాన్ని నిర్ణయిస్తాయండి. మీరు ఎటువంటి జీవితం అనుకుంటున్నారో దానికి తగ్గట్టుగానే ఆలోచించాలి, నమ్మాలి, ప్రవర్తించాలి. అంటే మన మనసులో ఆలోచనలు, నువ్వు ధనవంతుడు కావాలంటే దానికి తగ్గట్టుగానే ఉండాలి. నువ్వు ఒక జాబ్లో సక్సెస్ కావాలంటే దానికి తగ్గట్టుగానే ఆలోచించాలి. నేను అవుతాను అని నమ్మాలి, అలాగే మనం ప్రవర్తించాలి. ఎందుకంటే మనం ఏది నమ్ముతామో అదే అవుతాము. మన విశ్వాసాలే మన ఆచరణను, మన లక్ష్యాలను, మన జీవన దిశను నిర్దేశిస్తాయి. ఇది నా జీవితాన్ని ఎంత మార్చేసిందంటే ఇప్పుడు నా జీవితాన్ని నేను అనుకున్నట్టుగా జీవిస్తున్నాను. మీరు ఏది నమ్ముతారో అదే అవుతారు. ఇది కేవలం మాట కాదండి, ఇది మంత్రం. Bhagavad Gita లోని గాఢమైన సత్యం. నీవేం ఆలోచిస్తావో అదే అవుతావు. ఇలాంటి మరెన్నో గీతా సూత్రాలు తెలుసుకోవటానికి ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.